Rudra T V ప్రేక్షక మహాశైలకు స్వాగతం. ఈ రోజు మనం ఒక చారిత్రాత్మక అంశం గురించి చర్చించబోతున్నాం. ఇది ఒక వ్యక్తి గురించి, అతని జీవితం మరియు అతని ఆలోచనలు, అంతేకాకుండా అతని చర్యలు భారతదేశ చరిత్రలో ఎలాంటి అనుభవాలను మిగిల్చాయి అన్న దాని గురించి తెలుసుకుందాం. గాంధీని హత్య చేసిన వారిలో ప్రధాన పాత్రధారుడు మరియు గాంధీని హత్య చేసిన వ్యక్తిగా అతను ప్రసిద్ధి పొందాడు. ఇతను మొదట్లో గాంధీని అభిమానించేవాడు. తర్వాత గాంధీవాదం నుండి విడిపోయాడు. పూనా నుండి ప్రచురించబడిన హిందూ మహాసభ వారి హిందూ రాష్ట్ర అనే వార్తాపత్రికకు సంపాదకుడిగా పనిచేశాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన ఢిల్లీలో మత సమైక్య ప్రార్థనా సమావేశంలో గాంధీని సమీప దూరం నుండి మూడు సార్లు కాల్చి చంపాడు. నాథూరాం వినాయక్ godse భారతదేశ చరిత్రలో ఒక చీకటి అధ్యాయానికి కారణమైన వ్యక్తి. పంతొమ్మిది వందల పది మే పంతొమ్మిదిన మహారాష్ట్రలో జన్మించిన godse హిందూ జాతీయవాదంలో ఆకర్షితుడై ఆర్ఎస్ఎస్ మరియు హిందూ మహాసభలో చురుగ్గా పాల్గొన్నాడు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన మహాత్మా గాంధీని దక్షిణ ఢిల్లీలోని బిర్లా హౌస్ లో ప్రార్థనా సమావేశంలో మూడు సార్లు కాల్పులు చేసి హత్య చేశాడు. godse గాంధీ విధానాలు ముస్లింలకు ప్రాధాన్యత ఇచ్చాయని, హిందూ సమాజానికి హాని కలిగించాయని నమ్ముతూ ఈ చర్యను చేపట్టినట్లు పేర్కొన్నారు. ఈ సంఘటన భారతదేశ చరిత్రలో ఒక కీలక మలుపు. godse చర్యలు దేశంలో విస్తృతంగా ఖండించబడ్డాయి. godse జీవితం మరియు చర్యలు ఇప్పటికీ ప్రజల్లో వివాదాస్పదంగా ఉన్నాయి. బ్రిటిష్ ఇండియా రోజుల్లో మహారాష్ట్రలోని బరామతి గ్రామంలో పంతొమ్మిది వందల పది మే పంతొమ్మిదిన వినాయక్ godse జన్మించాడు. తల్లిదండ్రులు వినాయక్ వామన్ రావు godse మరియు లక్ష్మీ దంపతులు బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారు. ముగ్గురు అన్నదమ్ములు చనిపోవడంతో వారి తల్లిదండ్రులు ఆయన పేరుని నాథూరాం గాడ్సేగా మార్చారు. ఆర్థిక సమస్యల కారణంగా godse విద్యారీత్యా అంతరాయం కలిగింది. కానీ ఆయన హిందూ శాస్త్రాలు మరియు జాతీయవాద సాహిత్యం పట్ల తీవ్ర ప్రభావితమయ్యాడు. పంతొమ్మిది వందల ముప్పై రెండులో godse ఆర్ఎస్ఎస్ లో చేరాడు. ఆర్ఎస్ఎస్ హిందూ విలువలను ప్రచారం చేసే స్వచ్ఛంద సంస్థ. ఆ తర్వాత godse హిందూ మహాసభలో చేరాడు. ప్రథమంగా గాంధీజీ పట్ల ఆకర్షితులైన godse గాంధీకి ముస్లింల పట్ల ఉన్న సానుకూలత వల్ల తన అభిప్రాయాలను మార్చుకున్నాడు. godse భారతదేశ చరిత్రలో వివాదాస్పద వ్యక్తి. కొందరు అతన్ని తప్పుపడతారు, మరికొందరు అతన్ని దేశభక్తివాదిగా చూస్తారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత విభజన వల్ల godse గాంధీ ముస్లింలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారని భావించాడు. గాడ్సేకు ప్రముఖ హిందూ జాతీయవాది నేత వినాయక్ దామోదర్ సావర్కర్ ప్రాముఖ్యం ఎక్కువగా ఉండేది.
సావర్కర్ సాహిత్యం మరియు ప్రసంగాలు godse భావాజాలంపై కీలకమైన పాత్ర పోషించాయి. గాంధీజీ హత్య దేశంలో మరియు ప్రపంచంలో విస్తృతంగా ఖండించబడింది. గాంధీ హత్య అనంతరం భారత ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ పై తాత్కాలిక నిషేధం విధించింది. కానీ తరువాత ఆ సంస్థ తన చర్యల నుండి దూరంగా నిలవడంతో అది ఉపసంహరించబడింది. పంతొమ్మిది వందల నలభై ఆరు నోయాఖాళీలో జరిగిన సామూహిక అల్లర్లు గాడ్సేపై తీవ్ర ప్రభావం చూపించాయి. గాంధీజీని హత్య చేసిన అనంతరం విచారణ సమయంలో godse తన చర్యలను సమర్థించాడు. godse గాంధీ విధానాలు ముస్లింలకు సానుకూలత చూపిస్తున్నాయని పేర్కొన్నాడు. మహాత్మా గాంధీని చంపడానికి గల కారణాలేమిటో godse స్పష్టంగా చెప్పారు. అయినా ఆయన ఆవేదన ఎవ్వరికీ పట్టలేదు. కారణాలు ఏవైనా సరే ఆయన వాదనలు తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి భారతీయుడిపై ఉంది. జనవరి పదమూడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన గాంధీజీ ఆమరణ నిరాహార దీక్ష చేయాలని అనుకున్నప్పుడు గాంధీజీ హిందూ ముస్లిం ఐక్యతను కోరుతున్నారని కారణం చెప్పారు. కానీ అసలు ఉద్దేశం ఏంటంటే యాభై ఐదు కోట్ల రూపాయల మొత్తాన్ని పాకిస్తాన్కు చెల్లించమని టొమేనియన్ ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తున్నారన్న విషయాన్ని సులభంగా తెలుసుకోగలిగారు. గాంధీజీ పూర్తి బాధ్యత రాహిత్యంతో తప్పుల మీద తప్పులు చేస్తుంటే వేరే దారి లేక అతన్ని హత్య చేయడమే పరిష్కారంగా భావించానని godse తన బాధను వెళ్లబుచ్చారు. విన్నారు కదా, ఈ రోజు మనం godse గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం.